హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number twenty three Gujarat Titans versus double R's మధ్య మ్యాచ్లో Gujarat Titans fifty five runs తేడాతో ఘనమైన విజయాన్ని సాధించిన విషయం అందరికి తెలిసిందే. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్. నిన్న ఒలింపిక్స్ క్రీడల్లో భాగంగా నిన్న చిన్నపాటి ఎగ్జిక్యూటివ్ బోర్డు చిన్నపాటి సమావేశాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీంట్లో క్రికెట్ క్రీడ ఉన్న విషయం అందరికి తెలిసిందే. ఆరు టీంలు ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయి. అమెరికా దీనికి ఈ ఈవెంట్కి ప్రాతినిధ్యం వహించబోతుంది. అమెరికాలోనే ఆడబోతున్నట్టు తెలుస్తుంది. అయితే టాప్ సిక్స్ ఏవైతే ఉన్నాయో ఐసీసీ ర్యాంకింగ్స్లో ఆ టీమ్స్ మాత్రము ఉండే అవకాశాలు లేకపోలేదు. ఉమెన్స్ అండ్ మెన్స్ ఈ రెండు టీమ్స్ కూడా సిక్స్ సిక్స్ టీమ్స్ అయితే ఆడబోతున్నట్టు తెలుస్తుంది. అయితే మెన్స్ టీం పరంగా మనం మాట్లాడితే India, Australia, England, New Zealand and West Indies. Men's team పరంగా ఉమెన్స్ టీం పరంగా మాట్లాడితే India, Australia, England, New Zealand, South Africa. So ఇవైతే ఉన్నాయి. టాప్ సిక్స్లో ఏవైతే ఇంకొక టీం యాడ్ చేయాలనేది, క్వాలిఫికేషన్ రౌండ్స్ ఎలా నిర్వహిస్తారనేది కూడా ఇంకా స్పష్టత లేదు. ఒకవేళ వస్తే మాత్రం I will do the update. Okay friends, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న డబల్ ఆర్స్కి ఏమాత్రం అయితే స్టార్ట్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే fourteen for the loss of one దగ్గర ఫస్ట్ వికెట్ తీసుకున్నప్పటికీ సంతోషం ఎంతసేపు నిలవలేకపోయింది. జాఫ్రా ఆర్చర్ ఫస్ట్ వికెట్ అయితే అందించడం జరిగింది. శుభ్మన్ గిల్ టూ రన్స్ చేసి అవుట్ అయ్యాడు. కానీ ఆ స్టార్ట్ ఎంతోసేపు నిలవలేకపోయిందని చెప్పుకోవచ్చు. ఇనీషియల్గా సాయి సుదర్శన్ స్ట్రగుల్స్ ఫేస్ చేసినప్పటికీ తను లెవెన్ బాల్స్లో లెవెన్ రన్స్ చేసిన తర్వాత కూడా గేమ్ని అడాప్ట్ చేసుకున్న తర్వాత రన్స్ తన వద్ద ఉండడం అయితే జరిగింది. మంచి హాఫ్ సెంచరీతో కూడా కదం తొక్కాడని చెప్పుకోవచ్చు. జాస్ బట్లర్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. క్లోజ్ టు ఎయిటీ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేసిన తర్వాత నైంటీ ఫోర్ స్కోర్ ఉన్నప్పుడు థర్టీ సిక్స్ రన్స్ వేసి తను అవుట్ అవ్వడం అయితే జరిగింది. అయితే ఎప్పుడు మనం వన్ డౌన్లో రూథర్ఫోర్డ్ని చూసేవాళ్ళం, కానీ ఈసారి ఈసారి షారుఖ్ ఖాన్ని పంపడం జరిగింది. షారుఖ్ ఖాన్ వచ్చి కూడా మంచి రన్స్ కాంట్రిబ్యూషన్ అయితే ఇచ్చాడు. ఎప్పుడు పూర్ ఫామ్ కంటిన్యూ చేసేటువంటి షారుఖ్ ఖాన్ ఈరోజు థర్టీ సిక్స్ రన్స్ వేసి ఒక సిక్స్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్కి మూల కారకుడయ్యాడు ఈ రన్ చేజ్లో, సారీ రన్స్ కొట్టే దాంట్లో. అయితే థర్టీ సిక్స్ రన్స్ చేసి తను అవుట్ అయిన తర్వాత రూథర్ఫోర్డ్ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చినప్పటికీ ఏమాత్రం ఇంపాక్ట్ చూపించలేకపోయాడని చెప్పుకోవచ్చు. సెవెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కానీ టూ హండ్రెడ్ వరకు వచ్చింది అంటే దానికి మెయిన్ రీజన్ సాయి సుదర్శన్ అవుట్ అయిన తర్వాత ఇంకేముందిలే వికెట్స్ పడిపోతాయి అనుకున్నారు చాలామంది. కానీ త్రివాటియా మంచి రన్స్ కొట్టాడు. ట్వంటీ ఫోర్ రన్స్ అయితే చేశాడని చెప్పుకోవచ్చు. ట్వంటీ ఫోర్ రన్స్లో దాంట్లో మూడు సిక్సర్లు అయితే ఉన్నాయి. సో రషీద్ ఖాన్ కూడా ట్వెల్వ్ రన్స్ వేశాడు. దానివల్లే టూ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ అయితే స్కోర్ చేసింది. దీంట్లో ఎయిటీన్ ఎక్స్ట్రాస్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో తీక్షణకి రెండు వికెట్లు, ఆ తర్వాత జఫ్రా ఆర్చర్కి ఒక వికెట్, సందీప్ శర్మకి ఒక వికెట్, తుషార్ దేశ్ పాండేకి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన డబల్ ఆర్స్కి మాత్రం ఏమాత్రం స్టార్ట్ అయితే రాలేదు. టెన్ దగ్గర ఫస్ట్ వికెట్ పడింది. సిక్స్ రన్స్ వేసి యశస్వి జైస్వాల్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత నితీష్ రాణా కూడా వన్ రన్ చేశాడు, అవుట్ అయ్యాడు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెనుదిరిగారు. అయితే సంజు శాంసన్ అండ్ రియాన్ పరాగ్ కొంతవరకు అడ్డుకోగలిగారు వికెట్ల పతనాన్ని. ఎందుకంటే ఫిఫ్టీ ప్లస్ వరకు మంచి పటిష్టమైన స్టేజ్లోనే ఉంది డబల్ ఆర్. అయితే ట్వంటీ సిక్స్ రన్స్ వేసి రియాన్ పరాగ్ అవుట్ అయిన తర్వాత అనూహ్యమైన అవుట్, కొంచెం వివాదాస్పదమైన అవుట్గా చెప్పుకోవచ్చు తనది. సో ట్వంటీ సిక్స్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మళ్ళీ వికెట్ల పతనం స్టార్ట్ అయింది. జురెల్ ఫైవ్ రన్స్ వేసాడు. అందరు సింగిల్ డిజిట్స్కి వెళ్ళిపోతున్న టైంలో సంజు శాంసన్కి సపోర్ట్ దొరకట్లేదు. సంజు శాంసన్కి సపోర్ట్ దొరకనప్పటికీ కొంత వరకు సపోర్ట్ దొరికింది అంటే అది హెట్మైర్ రూపంలోనే అని చెప్పుకోవచ్చు. హెట్మైర్ మంచి హాఫ్ సెంచరీ చేశాడు, ఫార్టీ వన్ రన్స్ వేసి సంజు కూడా అవుట్ అయిన తర్వాత ఎప్పుడైతే ప్రసిద్ధ్ కృష్ణ హెట్మైర్ని అవుట్ చేశాడో మొత్తం కంట్రోల్లోకి వచ్చేసింది గుజరాత్ టైటాన్స్ యొక్క ఇన్నింగ్స్ అని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రాస్ వీళ్ళు జస్ట్ నైనే ఇచ్చారు, అందులో డబల్ ఎక్స్ట్రాస్ అంటే నైన్కి డబల్ చేయండి ఎయిటీన్. ఆ ఎయిటీన్ ఎక్స్ట్రాస్ ఇప్పుడు ఓటమికి కారణమే అని చెప్పుకోవచ్చు. సో నైన్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. మొహమ్మద్ సిరాజ్కి ఒక వికెట్ వచ్చింది. ఆ తర్వాత ప్రసిద్ధ్ కృష్ణకి మూడు వికెట్లు, రషీద్ ఖాన్కి రెండు, ఆ తర్వాత సాయి కిషోర్కి రెండు వికెట్స్ అయితే రావడం జరిగింది. పిచ్ రిపోర్ట్లో రన్స్ అయితే ఈజీగా సులువుగా చేసి చేస్తారని చెప్పారు, కానీ అదేం జరగలేదు, ఉల్టా పుల్టా అయింది మొత్తం. So player of the match award అయితే సాయి సుదర్శన్కే వరించడం జరిగింది. ఎందుకంటే ఎయిటీ టూ రన్స్ వేసాడు, విత్ the field కూడా మంచిగా ఫీల్డ్ చేశాడు కాబట్టి తనకి player of the match award అయితే వరించడం జరిగింది. ఇక ఈరోజు match number twenty four Delhi Capitals versus R C B మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఈ మ్యాచ్ ఎవరిని విజయం వరిస్తుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు కనుక విరాట్ కోహ్లీ హాఫ్ సెంచరీ చేస్తే హండ్రెడ్ హాఫ్ సెంచరీస్ అవుతాయి. అండ్ ఫైవ్ సిక్సెస్ కనుక సాధిస్తే రోహిత్ శర్మ యొక్క రికార్డుకి బ్రేక్ పెడతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టూ హండ్రెడ్ అండ్ ఎయిటీకి పైగా సిక్సర్లు బ్రేక్ చేసిన వాడు అవుతాడు విరాట్ కోహ్లీ. మరి ఫీట్స్ అందుకోవాలని అయితే కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.